గతంలో మేరు సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన ఓదెల వీరేశం అనే వ్యక్తి నిన్న జిల్లా సంఘానికి ఎన్నికలు నిర్వహించడాన్ని ఖండిస్తున్నామన్నారు జిల్లా మేరు సంఘం అధ్యక్షులు పెండ్యాల మహేష్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన మేరు సంఘాన్ని మేరు సంఘంగా మార్చి మానేరు డ్యాం వద్ద గల మా సంఘ భవనాన్ని తన అధీనంలో ఉంచుకున్నాడన్నారు. రాష్ట్ర బాధ్యులు జిల్లా సంఘం కార్యాలయానికి వస్తే సంఘ భవనాన్ని తాళం వేసుకుని వారికి తాళాలు ఇవ్వని విషయాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంఘం అతన్ని బహిష్కరించిందన్నారు. ఆ సంఘానికి మనకు ఎలాంటి సంబంధం లేదనే విషయాన్ని మేరుకుల బంధువులు గ్రహించారన్నారు. ఈ విషయంపై ఎలాంటి ఆందోళన చెందొద్దని, ఈ విషయాన్ని త్వరలోనే రాష్ట్ర సంఘం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు.
Ten fifty nine by seventy seven సంఘం పేరు మీద వచ్చినటువంటి కుల సంఘాల భవనాలకు సంబంధించినటువంటి తొమ్మిది కుల సంఘాలు గత ప్రభుత్వం ఇచ్చింది. అందులో మా మేరు కులానికి కూడా ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఓదెల వీరేశం అనే వ్యక్తి ఒక పది సంవత్సరాలు ఆయన జిల్లా అధ్యక్షునిగా వ్యవహారం చేసినారు. దాని తర్వాత రాష్ట్ర నాయకులు వచ్చినప్పుడు తను తాళపు చేయమనంటే తాళపు చేయకుండా వాళ్ళకు జర రాష్ట్ర నాయకులను వెళ్ళగొట్టినారు. వెళ్ళగొట్టిన తర్వాత రాష్ట్ర నాయకులు వీళ్ళను సంఘం నుంచి తీసేసినారు. తీసేసిన తర్వాత వీళ్ళు ఏం చేసిందంటే మేర సంఘంని మేరు సంఘం ఉన్నదాన్ని మేర సంఘం అని చేసి దాని తర్వాత వాళ్ళ సొంత రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు చలామణి అవుతున్నారు. నిన్న కొద్దిమంది ఓ ఇరవై నుంచి ముప్పై మంది వరకు పిలుచుకొని చిట్టి మెంబర్లను పిలుచుకొని.